B9 న్యూస్కి స్వాగతం. నారాయణపేట జిల్లా మఖ్తల్ మున్సిపాలిటీ పరిధిలోని అంబేద్కర్ నగర్లోని గత 10 రోజుల నుండి వీధి లైట్లు వెలగటం లేదని, రాత్రి 10 గంటలకు దాటిందంటే అంబేద్కర్ నగర్కు వచ్చిపోయే వాళ్ళు తీవ్రమైన ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని, అలాగే భారీ వర్షాల కారణంగా వీధుల్లోకి విషపూరితమైన పాములు, తేళ్లు వస్తున్నాయని అంబేద్కర్ నగర్ వాసులు మీడియా ముందు తీవ్ర ఆవేదన వ్యక్తం చేశారు. భారీ వర్షాల కారణంగా మురికి కాలువల్లోకి నీరు చేరి ఎక్కడ కాలువలున్నాయో అర్థం కాని పరిస్థితి నెలకొంటుందని మున్సిపల్ కమిషనర్ స్పందించి ప్రజలకు ఇబ్బందులు తలెత్తకుండా చూడాలని విజ్ఞప్తి చేశారు.
बोल रिज भाई, खाना खाया है? కళ్ళ పడ్డది కదా, కళ్ళు డిమ్ము కొడుతుంది. నా పేరు భాస్కర్. మక్తల్ మున్సిపాలిటీలోని అంబేద్కర్ నగర్ వీధిలో నివసించేటటువంటి నివాసిని ఇక్కడ నేను. ఇక్కడ గత వారం రోజులకెళ్ళి కూడా వీధి లైట్లు ఎక్కడ కూడా వెలగడం లేదు. వీధి లైట్లు వెలగకపోవడం వల్ల ఇదంతా చిమ్మ చీకటి అయినటువంటి ప్రదేశం ఉంది. అసలే వర్షాకాలం, ఇక్కడంతా కూడా వర్షాలాయి గుంతలన్నీ నిండుతున్నాయి. అన్ని పాములు, చిన్న చిన్న చిన్నటువంటి పురుగులు కూడా మొత్తం కూడా ఇళ్ళల్లోకి వస్తున్నాయి. ఇది వచ్చే పరిస్థితి ఎవరు కూడా కనిపిస్తలేదు. లైట్లు ఉంటే కనీసం ప్రజలకు సేఫ్టీగా ఉంటుంది, కానీ అది ఎవ్వరు కూడా దాని గురించి ఆలోచన చేయడం లేదు. వారం రోజులకెళ్ళి ఈ అంబేద్కర్ నగరు నివసించేటటువంటి ప్రజలు చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఇక్కడనే ఈ మా పక్కన చిన్న చిన్న మోరీలు ఉన్నాయి. తర్వాత గుంత నీళ్ళు స్టోరేజ్ అయ్యేటువంటి గుంతలు కూడా ఉన్నాయి. ఈ గుంతలకెళ్ళి చిన్న చిన్న పాములు అవన్నీ కూడా వస్తున్నాయి. కాబట్టి ఇప్పటికైనా వీళ్ళంతా స్పందించి, ఇగో వారం రోజులకెళ్ళి ఇగ మీరంతా చూస్తున్నా కూడా వారం రోజులకెళ్ళి ఎక్కడ కూడా లైట్లు లేవు. లైట్లు లేకపోవడం వల్ల చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. కాబట్టి ఈ కమిషనర్ కానీ వీళ్ళంతా కూడా తొందరగా స్పందించి ఈ లైట్లు వేసి అంబేద్కర్ నగర్ నివాసులకంతా కూడా ఇబ్బందులు కలగకుండా చూస్తారని చెప్పి కోరుతున్నాం.